కళా శివానంద లహరి. కళాభ్యాం చూడాలంకృత శశికలాభ్యాం నిజతపః ఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యామస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునః భవాభ్యామానందస్ఫురదను భవాభ్యాం నతిరియం గళంతి శంభో త్వచ్చరిత శరత కిల్బిషరజో దళంతి దిగుల్య సరణిషు వదంతి విజయతాం దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతో హృది భువి శివానందలహరి. త్రయీవేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం జటోభారోదారం జలదురగహారం మృగధరం మహాదేవం దేవం మయి సదయ భావం పశుపతిం చిదాలంబం సాంబం శివమతి విడంబం హృది భజే. సహస్రం వర్తంతే జగతి విబుధా క్షుద్రఫలద నమన్యే స్వప్నే వా తదనుసరణం తత్కృతఫలం హరిబ్రహ్మాదీనామపి నికటభాజామసులభం చిరం యాచే శంభో శివ తవ పదాంభోజ భజనం. స్మృతో శాస్త్రే వైద్యే శకున కవితా గానఫణితౌ పురాణే మంత్రే వా స్తుతినటన హాస్యేష్వ చతురః. కథం రాజ్ఞం ప్రీతిర్భవతి మయి కోహం పశుపతే పశు మాం సర్వజ్ఞ ప్రయుక్త కృపయా పాలయ విభో. ఘటో వా మృత్పిండో వా ఫేణురుపి చ ధూమోऽగ్నిరచలः పటో వా తంతుర్వా పరిహరసి కిం ఘోరశమనం వృధా కంఠక్షోభం వహసి తరసా తర్కవచసా. పదాంభోజం శంభోర్భజ పరమసౌఖ్యం వ్రజసుధి మనస్తే పాదాబ్జే నివసతు వచస్తోత్రఫణితౌ కరశ్చాభ్యర్చాయాం శృతిరపి కదా కర్ణనవిధౌ తవ ధ్యానే బుద్ధిర్నయనయుగళం మూర్తివిభవే పరగ్రంథాన్ కైర్వా పరమశివ జానే పరమతః. యదా బుద్ధిస్యుక్తౌ రజతమితి కాశాశ్మణి జలే పైష్టే క్షీరం భవతి మృగతృష్ణానుసలిలం తదా దేవభ్రాంత్యా భవతి భవధన్యం జడజనో. మహాదేవేశం త్వాం మనసి చ నమత్వా పశుపతే. గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జడమతిః. సమయపేకం చేత సరసిజముమానాథ భవతే సుఖేనావస్థాతుం జన ఇహ న జానాతి కిమహో. నరత్వం దేవత్వం నగవన మృగత్వం వశకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాదిజననం. సదా త్వత్పాదాబ్జస్మరణ పరమానందలహరి విహారాసక్తం చేత్ హృదయమికం తేన వపుషా వటుర్వా కేహి వా యతిరపి జటీ వా తదితరో నరో వా యః కశ్చిద్ భవతు భవ కిం తేన భవతి.
యదీయం హృత్పద్మం యతి భవదధీనం పశుపతే తదీయస్త్వం శంభో భవసి భవభారం చ నహసి. గుహాయాం గృహే వా బహిరపి వనే వాద్రిశిఖరే జలే వా వహ్నౌ వా వసతు వసతే కిం వద ఫలం. సదా యస్యైవాంతఃకరణమపి శంభో తవ పదే స్థితం చేజోగోऽసౌ స చ పరమయోగి స చ సుఖీ. అసారే సంసారే నిజపదన దూరే జడధియా భ్రమంతం మామందం పరమకృపయా పాతుముచితం. మదన్యः కోధీన తవ కృపణ రక్షాతి గుణः త్వదన్యः को वा मे త్రిజగతి శరణ్యः పశుపతే. ప్రభుస్త్వం దీనానాం ఖలు పరమబంధుః పశుపతే. ప్రముఖ్యోऽహం తేషామపి కిముత బంధుత్వమునయో. త్వయైనా క్షంతవ్యా శివమదపరాధాశ్చ సకలాः. ప్రయత్నాత్ కర్తవ్యం మదవనమయం బంధుసరణిః. ఉపేక్షా నో చేత్ కిం నహరహసి భవజ్జానవిముఖాం దురాశా భూయిష్టాం విజిలిమశక్తో యతి భవాన్. శిరస్తద్వైదాత్రం న ఖలు సువృతాం పశుపతే. కథం వా నిర్యత్నం కర్ణకముఖే నైవ లులితం. విరించి దీర్ఘాయుర్భవతు భవతా తత్పరశిరా. చతుష్కం సంరక్ష్యం స ఖలు భువి దైన్యం లిఖితవాన్. విచారः को వాసౌ విశద కృపయా పాతి శివదే. కటాక్షవ్యాపార స్వయమపి చ దీనావనసరः. ఫలద్వా పుణ్యానాం మయి కరుణయా వా త్వయి విభో. ప్రసన్నేపి స్వామిన్ భవదమలపాదాబ్జయుగళం కథం పశ్యేయం మాం స్థగేది సంభ్రమదుషాం. నిలీవానం శ్రేణి నిజకనకమాణిక్యమకుటైः త్వమేకో లోకానాం పరమఫలదో దివ్యపదవీం వహन्तస్త్వన్మూలాన్ పునరపి భజन्ते హర్ముఖాः. కియద్వా దాక్షిణ్యం తవ శివ మదాసా చ కియతాం కథం వా మద్రక్షాం వహతి కరుణాపూరితదృశా. దురాశా భూయిష్టే దురదిప గృహద్వారఘటకే దురంతే సంసారే దురితనిలయే దుఃఖజనకే. మదాయాసం కిం నౌ వ్యసయసి కస్యోపకృతయే పదేయం ప్రీతిచ్చేత్తవ ఖలు కృతార్థా వయమపి. సదా మోహాటవ్యాం చరతి యువతీనాం కుచగిరౌ నటస్యాకశాఖా స్ఫటితజడితి స్వైరమభితः. కపాలిన్ భిక్షో మే హృదయకపిమత్యంత చపలం దృఢం భక్త్యా బద్ధ్వా శివభవదధీనం కురు విభో.
स्तम्भाधारं द्रुगुणनिबद्धां निबद्धां सगमनां विचित्रां पद्माढ्यां प्रतिदिवससन्मार्गघटितां स्मरारे मच्छेत स्फुटपटकुटीं प्राप्य विशतां जय स्वामिन् शक्त्या सह शिवगणैः सेवित विभो। प्रलोभाग्निरुद्धाहरणतन्त्रोदनिगृहे प्रवेशोद्युक्तस्तन् भ्रमति बहुधा तस्करपते विमञ्चेतश्चोरं कणमिह सहे शङ्कर विभो। तवाधीनं कृत्वा मयि निरपराधे कुरु कृपां करोमि त्वं पूजां सपदि सुखदो मे भव विभो। विधित्वं विष्णुस्त्वं दिशसि खलु तस्याः फलमिति पुनश्च त्वां द्रष्टुं दिवि भुवि वहन् पक्षिमृगता मदृष्ट्वा तद्भेदं कथमिह सहे शङ्कर विभो। कदा वा कैलासे कनकमणिसौधे सह गणैः वसन् शम्भोरग्रे स्फुटघटित मूर्धाञ्जलिपुटः विभो साम्बस्वामिन् परमशिव पाहीति निगतान् विदूत्राणान् कल्पान् क्षणमिव विनेष्यामि सुखतः। स्तवैर्ब्रह्मादीनां जय जय वचोभिर्नियमिनां गणानां केलीभिः मदकलमहोषस्य ककुदि स्थितं नीलग्रीवं त्रिनयनमुमाशिष्टवपुषां। कदा त्वां पश्येयं करधृतमृगं खण्डपरशुं कदा वा त्वां दृष्ट्वा गिरिश तव भव्याङ्घ्रियुगलं गृहीत्वा हस्ताभ्यां शिरसि नयने वक्षसि वहन् समाश्लिष्याघ्राय स्फुटजलजगन्धान् परिमళ अलभ्यां ब्रह्माद्यैर्मुद भविष्यामि हृदये। नलभ्यां ब्रह्माद्यैर्मुदमनुभविष्यामि हृदये। करस्थे हेमाद्रौ गिरिशनिकटस्थे धनपतौ गृहस्थे स्वपूजामरसुरभिचिन्तामणिगणे शिरस्थौ सीतांसौ चरणयुगलस्थे किल शुभे। किमर्थं दास्येऽहं भवतु भवतर्थं मम मना सारूप्यं तव पूजने शिव महादेवेति सङ्कीर्तने सामीप्यं शिवभक्तिदुर्यजनिता साङ्गत्य सम्भाषणे सालोक्यं सचराचरात्मकतनुध्याने भवानीपते सायुज्यं मम सिद्धमत्र भवति स्वामिन् कृताज्ञोऽहम्। त्वत्पादाम्बुजमर्चयामि परमं त्वां चिन्तयामि अन्वहं त्वामीशं शरणं व्रजामि वचसा त्वामेव याचे विभो। वीक्षां मे दिशि साक्षिं स्वकरुणां दिव्यैश्चिरं प्रार्थितां శంభో శంభో లోకగురో మదీయ మనసౌఖ్యోపదేశం కురు. వస్త్రోద్ధృత విధు సహస్రకర్త పుష్పార్చనే నిష్ణుత గంధే గంధవహాత్మనాన్నపచనే బహిర్ముఖాధ్యక్షత పాత్రే కాంచస గర్భితాస్తమయి చే బాలేందు చూడామణి శుశ్రూషాం కరవాణి తే పశుపతే స్వామిన్ త్రిలోకీ గురో. నాలం వా పరమోపకారకమిదం త్వేకం పశూనాం పతే పశ్యన్ కుక్షిగతాన్ చరాచరగణాన్ బాహ్యాస్థితాన్ రక్షితుం సర్వామర్త్యఫలాయనౌషధమతి జ్వాలాకరం భీకరం నిక్షిప్తం గరుడం గళేన గిళితం నోద్గీర్ణమేవ త్వయా. జ్వాలోగ్రసకలామరాతి భయదక్షేళం కథం వా త్వయా దృష్టా కించ కరే ధృతకృతరే కిం పక్వజంబూఫలం జిహ్వాయాం నీతస్థసిద్ధఘటికా వా కంఠదేశే భృతః కిం తే నీలమణి విభూషణమయం శంభో మహాత్మన్ వద. నాలం వా సకృదేవ తేవ భవతస్సేవా నతిర్వా అనుతిః పూజా వా స్మరణం కథాశ్రవణమప్యలోకనం అదృశం స్వామినస్తరై దేవతానుసరణయాసేన కిం లభ్యతే కా వా ముక్తిరితః కుతో భవతి చేత్ కిం ప్రార్థనీయం తదా. కిం బ్రూమస్తవ సాహసం పశుపతే కస్యాస్తి శంభో భవ. ధైర్యం చేదృశమాత్మనస్థితి లయం చాన్యై కథం లభ్యతే. ప్రసద్దేవగణం తస్సన్మునిగణం అస్య ప్రపంచం లయం పశ్యం నిర్భయ ఏక ఏవ విహార త్యానంద సాంద్రో భవాన్. యోగక్షేమ దురంధరస్య సకలశ్రేయో ప్రదో జోగినో దృష్టాదృష్టమతోపదేశకృతనో బాహ్యంతర వ్యాపినః సర్వజ్ఞస్య దయాకరస్య భవతః కిం వేదితవ్యం మయా శంభో త్వం పరమాంతరంగ ఇతి మే చిత్తే స్మరామ్యన్వహం. భక్తో భక్తిగుణావృతే ముదమృత పూర్ణే ప్రసన్నే మనః కుంభే సాంబ తవాంఘ్రి పల్లవయుగం సంస్థాప్య సంవిత్ఫలం సత్వం మంత్రముదీర్యన్ నిజశరీగార శుద్ధిం వహన్ పుణ్యాహం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణమాపాదయన్. అమనాయాంబుధి మాధరేణు సుమనస్సంగా సముజ్జన్మను మందానందుభక్తిరజ్జు సహితం కృత్వా మదిత్వా తతః సోమం కల్పతరుం సుపర్వసురభిం చింతామణిం దేవతాం నిత్యానందసుధాం నిరంతర రమా సౌభాగ్యమాతన్వితే. ప్రాక్ పుణ్యాచల మార్గతస్థిత సుధామూర్తిః ప్రసన్న శివ సోమ సద్గుణ సేవితో మృధర పూర్ణస్తమామోచకః చేతః పుష్కరలక్షితో భవతి చేత్ ఆనందపాదోనిధిః. ప్రాగ్బల్యేన విజృంభితే సుమనసాం వృత్తిः సదా జాయతే. ధర్మో మే చతురంగ్రిక సుచరితః పాపం వినాశం గతం కామక్రోధమదాదయో విగళితः కాలసుఖావిష్కృతः జ్ఞానానంత్య మహౌషధి సుఫలితా కైవల్యనాథే సదా మాన్యే మానస పుండరీక నగరే రాజ్యావతంసే స్థితే.
ధీయంత్రేణ వచో ఘటేన కవితా కుల్యాపకుల్యోక్రమైः ప్రాణీతైశ్చ సదాశివస్య చరితాంబోరాశి దివ్యామృతైः కేదారయుతాశ్చ భక్తికల్మా సాఫల్యమాతన్వితే దుర్భిక్షా మమ సేవకస్య భగవాన్ విశ్వేశ భీతిః కుతః. పాపోత్పాత విమోచనాయ రుచిరైశ్వర్యాయ మృత్యుంజయాయ స్తోత్రధ్యాననతి ప్రదక్షిణ సపర్య లోకనాకర్ణనే జిహ్వాచిత్త శిరోంగ్రి హస్తనయన శ్రోత్రైరహం ప్రార్థితో మామాజ్ఞాపయ తన్నిరూపాయ ముహుర్మామేవ మామేవ చ. గాంభీర్యం పరికాపదం ఘనధృతి ప్రాకార ఉద్యుగ్గుణ సమశప్తబలం ఘనేంద్రియచయో ద్వారాణి దేహస్థితః విద్యావస్తు సమృద్ధిర్చక్ర సామగ్రి సమేతి సదా. దుర్గాతి ప్రియ దేవ మామక మనోదుర్గే నివాసం కురు. మాగచ్చస్త్వమితస్తతో గిరిశభో మయ్యేవ వాసం కురు. స్వామిన్ ఆదికిరాత మామక మనః కాంతార సీమాంతరే వర్తంతే బహు సౌమృగ మదజుషర్మాత్సర్య మోహాదయ తాన్ హత్వా మృగయా వినోదరుచి లాభం చ సంప్రాప్యసి. కరలగ్నమృగ కరీంద్రభంగో ఘనశార్దూల విఖండనోస్తు జంతుః గిరిశో విదిశాకృతిశ్చ శేతః కుహరే పంచముఖోస్తి హుతోభి. ఛందశాఖశిఖాన్వితే ద్విజవరై సంసేవితే శాశ్వతే సాఖ్యాపాదినికేదవేదిని సుధాసారే ఫలై దీపితే చేతపక్షశిఖామణే త్రివృత సంచారమన్యైరలం నిత్యం శంకర పాదపద్మయుగలే నీలై విహారం కురు. ఆకీర్ణే నఖరాజకాంతి విభవై హృదయసుధా వైభవై రాగవతేపి చ పద్మరాగలలితే హంసవ్రజైరాశ్రితే నిత్యం భక్తివధూగణైస్తరహసి స్వేచ్ఛా విహారం కురు. స్థిత్వా మానస రాజహంస గిరిజా నాదాంగ్రి సౌధాంతరే శంభుజ్ఞాన వసంత సంగిని సుధార మేఘచేతనచ్చతాః ప్రస్తా భక్తిలతా చటా పునా పులిస్తా పుణ్యప్రవళాశ్రితాः దీప్యంతే గుణకోరకా జపవస పుష్పాస సద్వాసన జ్ఞానానంద సుధామరందలహరి సంబుత్ఫలాభ్యున్నతిః. నిత్యానందరసాలయం సురమిని స్వాతాంబుజాతాశ్రయం స్వచ్ఛం సద్విజ సేవితం కలశహృద్వాసనావిష్కృతం శంభుజ్ఞాన సరోవరం వ్రజమనోహంసావ సంస్థిరం. కిం క్షుద్రాశ్రీ పల్వల భ్రమణ సంజాతశ్రమం ప్రాప్యసి. ఆనందామృతపూరిత హరపదాంబోజోల వాలోజత శర్యోపగ్నముపేత్య భక్తిలతికా శాఖోపశాఖాన్విత ఉచ్చైర్మానస కాయమాన పటలీమాక్రమ్య నిష్కల్మష నిచ్ఛాభీష్టఫలప్రదా భవతు మే సత్కర్మ సంవర్ధిత. సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమ రామ రామ మస్కర మసత్కృద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమన పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీహరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం. భృంగీ చాటనో భృంగీచాండనోత్కట కరమదగ్రాహి స్ఫురన్మాధవ లాదో నాదయతో మహాసతవపు పంచేషు నాచాదృతః సత్పక్ష సుమనో వనేషు స పునః సాక్షాత్ మదీయే మనో రాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసీ విభుః కారుణ్యామృతవర్షిణీం ఘనవిప గ్రీష్మచ్చిదా కర్మటం విద్యాసస్య ఫలోదయాయ సుమన సంశయే మిథ్యాకృతిం నృత్యద్భక్త మయూరముద్రనిలయాం చంచజ్జటామండలం శంభో వాంఛిత నీలకందర సదా త్వం మే మనశ్చాతకః. ఆకాశేన సఖీ సమస్తపణినాం నేతా కలాపీనత గ్రాహీ ప్రణోపదేశనవై ఏకీయతి యోగీయతే శ్యామం శైలసముద్భవాం ఘనరుచిం దృష్ట్వా నటం తం ముదా వేదాంతోపవనే విహారరస్కం తం నీలకంఠం భజే. సంధ్యాకర్మదినార్చయో హరికరాఘాత ప్రభూతానకద్వానో వార్జ గర్జితం దివిషదాం దృష్టిచ్చటా చంచల భక్తానాం పరతోష బాష్పవితతిర్వృష్టిర్మయూరీ శివ యస్మిన్నుజ్వల తాండవం విజయతే నీలకంఠం భజే. అధ్యాయామితి తేజసే శృతిపదే వేద్యాయ సాధ్యాయతే విద్యానందమయాత్మనే త్రిగత సంరక్షణోద్యోగిని జయాఖిలయోగి విసురగణే గేయాయ మాయావినే సమ్యక్ తాండవ సంభ్రమాయ జటనే సంయమ్నతి సంభవే నిత్యాయ త్రిగుణాత్మనే పురచితే కాత్యాయని శ్రేయసే సత్యాయాది కుటుంబినే మునుమన ప్రత్యక్ష సిన్మూర్తయే మాయా సృష్ట జగత్రయాయ సకలాం నాయాంత సంచారిణే సాయం తాండవ సంభ్రమాయ చట్నే సంయమ్నతి సంభవే. నిత్యం సోదర పోషణాయ సకలానుద్దిశ్య విత్తాశయ వ్యర్థం పర్యటనం కరోమి భవతః సేవాం న జానామి భో. యజ్జన్మాంతర పుణ్యపాక బలతస్త్వం సర్వాంతరాశిష్టస్య తేన వా పశుపతే తే రక్షణీయోऽస్మ్యహम्. ఏకో వారస బాంధవాక్షితినభో వ్యక్తం తమో మండలం భిత్వాలోచన గోచరోపి భవతి త్వం కోటి సూర్యప్రభః వేద్యం కిం న భువస్య హో ఘనతరం కీదృగ్భవేన్మత్తమ తత్సర్వం వ్యపనీయ మే పశుపతే సాక్షాత్ ప్రసన్నో భవ. హంసః పద్మవనం సముచ్యతి యదా నీలాంబుదం చాతకः కోకः కోకనద ప్రియం ప్రత్యునం చంద్రం చకోరస్తదా చేతో వాంఛతి మామకం పశుపతే చిన్మార్గం ముగ్యం విభో. గౌరీనాథ భవత్పాదాబ్జయుగళం కైవల్య సౌఖ్యప్రదం లోతస్తోయ హృతో శ్రీమేణ పదుక ఛాయాంతరో దృష్టితः పీతస్వస్థగృహం గృహస్థమతి దీనం ప్రభుం ధార్మికం దీపం తమసాకులశ్చ విశిఖినం సీతావతస్త్వం సదా చేతస్తర్వభయాపహం రజసుఖం శంభో పదాంబోరుహం.
అంకోలం నిజబీజ సంతతి రేస్కాంతోపలం సురుచిక సాధ్వీ నైజ విభులతాక్షితిరుహం సింధు సరద్వల్లభం ప్రాప్నోతీహ యదా తదే పశుపతే పాదారవిందద్వయం చేతోవృత్తిరుపేత్య తిష్టతి సదా స భక్తిరుచ్యతే. ఆనందాశ్రుతిరాతనోతి పులకం నైర్మల్యతాచ్ఛాదనం వాచా శంఖముఖైः స్థితైः స జఠరాపూర్తిం చరిత్రామృతైः రుద్రాక్షై భసితే మే దేవ వక్షో రక్షాం భవాద్భావనా పర్యంకే వినివేశ్య భక్తిజనని భక్తార్భకం రక్షతి. మార్గావతిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబునిషేచనం మురరిపుర్దివ్యాభిషేకాయతే కించిద్ భక్షిత మాంసశేషకవళం నవ్యోపహారాయతే భక్తి కిం నకరచ్చహో వనచరో భక్తావతంసాయతే వక్షస్థాడనమంతకస్య కఠినాపస్మార సంవర్ధనం భూపర్యటనం సమస్ర శిరః కోటీర సంఘర్షణం కర్మేదం మృదులస్య తావక పదద్వంద్వస్య గౌరీపతే మచ్చేత మణిపాదుకా విహరణం శంభో సదాంగీకురు. వక్షస్థాడన శంకయా విచలితో వైవస్వతో నిర్జర కోటిరోజ్వల రత్న దీపకలికా నీరాజనం కుర్వతే. దృష్ట్వా ముక్తివధూస్తనోతి నిభృతాశ్లేషం భవానీపతే యచ్చేతస్తవ పాదపద్మభజనం తస్యేవ కిం దుర్లభం. క్రీడార్థం సృజసి ప్రపంచమఖిలం క్రీడామృగాస్తే జనాః యత్కర్మాచరితం మయా చ భవతః ప్రీత్యై భవత్యేన సత్ శంభో స్వస్య కుతూహలస్య కరణం మచ్చేష్టితం నిశ్చితం తస్మాన్నామకరక్షితం పశుపతే కర్తవ్యమేవ త్వయా. బహువిధ పరితోష బాష్పపూర స్ఫుట పులకాంకిత చారుభోగభూమిం తిరుపద ఫలకాంక్షి సేవ్యమానాం పరమసదాశివభావనానాం ప్రపద్యే. అమితమిదమృతం ముహుర్దుహంతిం విమల భవత్పదగోష్ఠమావసంతీం సదే పశుపతే సుపుణ్యపాకాం మమ పరిపాలయ భక్తిధేనుం ఏకాం. జడతాపసుత కళంకిత కుటిలచరత్వం చ నాస్తి మయి దేవ అస్తి యతి రాజమౌళే భవదాభరణస్య నాస్తి కిం పాత్రం. అహరహసి రహసి స్వతంత్రబుద్ధ్యా పరివసతిం సులభ ప్రసన్నమూర్తిః. అగణిత ఫలదాయక ప్రభుర్మే జగదధికో హృది రాజశేఖరోస్తి. ఆరూఢ భక్తి కునుకుంచిత భావచాప యుక్తైः స్వస్మరణ బాణగణైరమోఘైः నిజిత్య కిల్బిషరిపూన్ విజయే సుధీంద్ర సానందమాధతే సుస్థిర రాజ్యలక్ష్మీ. జానాంజనేన సమవేక్ష తమః ప్రదేశం హిత్వా బలవీరీశ్వర నామ మంత్రైः దివ్యాశ్రితం భుజగభూషణమాద్వహంతి ఏ పాదపద్మమిహతే శివతే కృతార్థ. భూదారత మధుభ యత్పేక్షయా శ్రీ భూదారి ఏవ కిమతః స్మృతే లభస్వ. కేదారమాకృతం ముక్తిమహోషధీనాం పాదారవిందభజనం పరమేశ్వరస్య ఆశాపాసక్లేశ దుర్వాసనాదిఖేతుర్యుక్తైः దివ్యగంధైः రమందైः ఆశాసాటీకస్య పాదారవిందం చేతః పేటీం వాసితం మే తనోతి. కళ్యాణినం సరసచిత్రగతిం సవేగం సర్వేంగితజ్ఞమనిగం ధ్రువలక్షణాఢ్యం.
చేతస్తురంగమదృహ్య సరస్మరారే నేతः సమస్త జగదాం వృషభాతిరూఢ భక్తిర్మహేశ పదపుష్కరమావసంతి కాదంబనీవ కురుతే పరితోషవర్షం సంపూర్తో భవతి యస్య మనస్తటాక తజ్జన్మ సస్యమఖిలం సఫలం చ నాన్యత్. బుద్ధిస్థిరా భవతు ఈశ్వర పాదపద్మ సక్తావధూ విరహణీవ సదా స్మరంతి సద్భావనా స్మరణ దర్శన కీర్తనాది సమ్మోహిత ఇవ శివమంత్ర జపేన వింతే. సదుపచార విధి సునబోధితాం సగునియం సుహృతం సముపాశ్రితాం మమ సముద్ధర బుద్ధిమిమాం ప్రభో పరగుణేన నవోఢమధూమివ. నిత్యం యోగి మనః సరోజదళ సంచారక్షమ సత్క్రమ శంభో తేన కథం కఠోర యమర వక్షః కవాటశ్చుతి. అత్యంత మృదులం త్వదంఘ్రియుగళం హామే మనశ్చింతయా చేతల్లోచనం గోచరం కురు విభో హస్తేన సంవాహయే. ఏష చేష జనం మనోన్యకఠినం తస్మిన్నటా నీతిమద్రాక్షై గిరిసీమ్ని కోమల పదన్యాస పురభ్యాసితః. నోచే దివ్య గృహాంతరేషు సుమనస్తల్పేషు వేద్యాదిషు ప్రయసశిలాతలేషు నటనం శంభో కిమర్థం తవ. కించిత్ కాలం మామహేశ భవతః పాదారవిందార్చనైః కంచిత్ ధ్యాన సమాధివిశ్చవతిభిः కంచిత్ కదా కర్ణినైః కంచిత్ కంచిదవేక్షణస్య నుతిభిः కంచిదసామీదృశం. యః ప్రాప్నోతి మదార్థదర్పిత మనాజీవన్ సమస్తః ఖలు. బాణత్వం వృషభత్వం మర్ధవపుషా భార్యాత్వమార్యాపతే ఘోణిత్వం సహిత మృదంగసహిత చైత్యాదిరూపం దదౌ. త్వత్పాదే నయనార్పణం చ కృతవాన్ తద్దేహ భాగో హరిః. పూజ్య పూజ్యతర స ఏవ హి న చేత్ కో వా తదన్యోజితః. జననమృతయుతీనాం సేవయా దేవతానాం న భవతి సుఖలేశ సంశయో నాస్తి తత్ర. అజనిమమృతరూపం సాంబమీశం భజంతే యైః పరమసౌఖ్యం తేహి ధన్యా లభంతే. శివతవ పరిచర్య సన్నిధానాయ గౌర్యా భవ మమ గుణదుర్యాం బుద్ధికన్యాం ప్రదాస్యే. సకల భువన బంధో సచ్చిదానంద సింధో హృదయ గృహే సర్వదా సంవసత్వం. జలధి మదనదక్షో నైవ పాతాళభేది న చ వనమృగయాయాం నైవ లుబ్ధ ప్రవీణ. అసన కుసుమభూష వస్త్రముఖ్యం సపర్యాం కథయే కథమహం తే కల్పయానీందుమౌళే. పూజాద్రవ్య సమృద్ధియో విరచితాః పూజాం కథం కుర్మహే. పక్షిత్వం న చ వా కీటత్వమపి న ప్రాప్తం మయా దుర్లభం. జానే మస్తకమంఘ్రిపల్లవముమా జానే న తేహం విభో. న జ్ఞాతం హి పితామహేన హరిణా తత్వేన తద్రూపిణా. అర్చనం గరణం ఫణీకలాపో వసనం చర్మ సవాహనం మహోక్షః. మమ దాసస్య కిం కిమస్తి శంభోః తవ పాదాంబుజ భక్తిమేవ దేహి. యదా కృపాంభోనిధి సేతుబంధన కరస్థలాదః కృత పర్వతాధిపః.
భవాని తే లంఘిత పద్మసంభవ సదాశివార్చ స్తవ భావన అక్షమః. నతిభిర్నుతిభిः స్వమీశ పూజా విధిభిర్ధ్యాన సమాధిభిర్నుతుష్టः ధనుషా ముసలేన శాస్మిభిర్వా వదతే ప్రీతికరం తదా కరోమి. వచసాచరితం వదామి శంభోరహముద్యోగ విదాసు తే ప్రసక్తః మనసా కృతి ఈశ్వరస్య సేవే శిరసా చైవ సదాశివం నమామి. అద్యా విద్యా హృద్గతా నిర్గతాసి విద్వా హృద్య హృద్గతా తు ప్రసాదాత్ సేవే నిత్యం శ్రీకరం త్వత్పాదాబ్జం భావే ముక్తిర్భజనం రాజమౌళి. దూరీకృతాని దురితాని దురక్షరాణి దౌర్భాగ్య దుఃఖ దుర్హముక్తి దుర్వసాంసి సారం త్వదీయ చరితం నితరాం పిబంతం గౌరీ సమామిహ సముద్ర సత్కటాక్షణైః సోమకళాధరమౌలో కోమలఘనకందరే మామహసి స్వామిని గిరిజానాథే మామక హృదయం నిరంతరం రమతాం. సా రసనాతే నయనే తానేవ కరౌ స ఏవ కృత్యకృత్యః యాయే యౌ యౌ ఖడ్గం వదతి క్షాతే కదాచిత్ స్మరతి. అతిమృదులో మమ చరణాపతికరణం తే మనో భవాని సహ ఇతి విచికిత్సాం సత్యంత శివకద మాసీద్గిరౌ తదా ప్రవేశః. ధైర్యాంకుశేన నిభృతం రభసా తాకృష్య భక్తిశృంఖలయా పురహర చరణాలనే హృదయమదేవం బతాని చిద్యంత్రైః ప్రచరత ప్రగల్భ ఉచ్య మధువానేష మనః కరీగరీయాన్ పరిగృహ్య నయేన భక్తిరుజ్వా పరమస్థాణుగతం దృఢున్నయామం. సర్వాలంకారయుక్తాం సరళపదయుతాం సాధువృత్తాం సువర్ణాం సద్భిः సంతూయమానాం సరసగుణయుతాం లక్షితాం లక్షణాఢ్యాం ఉద్యద్భూషా విశేష ఉపగత వినయాం ద్యోతమానాధరేఖాం కళ్యాణీం దేవగౌరిప్రియ మమ కవితా కన్యకాం త్వం గృహాణం. ఇదం తే యుక్తం వా పరమశివ కారుణ్యజలధే గతౌ తిర్యగ్రూపం తవ పద శిరోదర్శనధియా. హరిబ్రహ్మణౌ తౌ ద్విభుచరంతౌ శ్రమయతో కథం శంభో స్వామిన్ కథయ మమ వేద్యోసి పురతః. స్తోత్రేణామహం ప్రవచ్మి మృషా దేవా విరించ్యాదయ చిత్యానాం గణ ప్రసంగసమయే త్వామగ్రగణ్యం విదుః. మహాత్మ్యాగ్ర విచారణ ప్రకరణే దానాదుష్వస్తోమవ విదుస్త్వాం విదురుత్తమోత్తమం ఫలం శంభో భవత్సేవక. శ్రీమదాది శంకరాచార్య విరచిత శ్రీ శివానందలహరి స్తోత్రం సంపూర్ణం. సర్వం శ్రీ గౌరీ సమేత శ్రీ మహాదేవుని పాదారవిందార్పణమస్తు.